హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. So ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను. మనం అందరం కూడా శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారంలోకి వచ్చేసాము. సో ఈ శుక్రవారం నాడు లక్ష్మీ కోసం నేను ఎలాగా పూజ చేశాను అన్నది మీకైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మీరు ఎలాగా పూజ చేసుకున్నారు అనే విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈరోజు నేను చేసిన పూజ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే బాగుంటుంది. కంపల్సరీగా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా అండి? Let's get into the video.
ఈరోజు నేను చేసుకున్న పూజ లక్ష్మీ కటాక్షం కోసం అని చెప్పాను కదండీ. సో, లక్ష్మీ కటాక కటాక్షం కోసం మనం చేయాలనుకుంటే మనం కూడా చక్కగా నీట్‌గా లక్ష్మీ కళతో, అంతేకాకుండా మంగళకరమైన వస్తువులు మన ఒంటి మీద మనం కూడా మంగళకరంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. సో, మంగళకరం అంటే ఏంటి? పసుపు, కుంకుమలు ఏదైనా సరే మంగళకరమైన దీపం అని చెప్తామండి. దీపానికి పూలు, పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అలా పెడతాం కదా! సో, అదేవిధంగా మనం కూడా కాళ్ళకి పసుపు రాసుకొని, చక్కగా మెడలో తాళిబొట్టు, నల్లపూసలు వేసుకొని, ఆ తర్వాత నుదుటిన కుంకుమ కుంకుమ, ఆ తర్వాత తల మీద కూడా నుదుట పాపట్లో కూడా పెట్టుకుంటాం కదండీ! పాపట్లో కుంకుమ, ఆ తర్వాత కాళ్ళకి మెట్టెలు. సో, ఈ పంచమాంగళ్యాలు అన్నీ కూడా మనకి ఉండేటట్టుగా చూసుకోవాలి. మ శుక్రవారం నాడు స్పెషల్‌గా ఎర్రటి గాజులేసుకుంటే చాలా మంచిదండి. ఆ అమ్మవారికి ఎరుపు రంగు ఇష్టం కదా! సో, అందుకని ఎర్రటి గాజులు, ఎర్రటి చీర కట్టుకొని చేసినా కూడా చాలా మంచిదని చెప్తారు. సో, అందుకని చెప్పేసి నేనైతే నేను చేసిన ఫస్ట్ థింగ్ అయితే మంగళకరంగా నేను రెడీ అయ్యాను. ఆ తర్వాత మనం రెండో మొట్టమొదటిగా మనం చేసుకోవాల్సింది ద్వార పూజ. ప్రతి శుక్రవారం కూడా ఈ ద్వార పూజ చేసుకోవచ్చండి. నేను వీడియో అంతా చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను కదా! ఇది ఆఖరి శుక్రవారం నాడు చేసుకున్న పూజ. సో, ఆఖరి శుక్రవారం నాడు చేస్తున్నారు కదండి, మరి ఇంకా నెక్స్ట్ శుక్రవారం చేసుకోవడానికి అవ్వదా? ఇది శ్రావణ మాసంలోనే చేసుకోవాలంటే మన ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ కటాక్షం కోసం మన ఇంటిని లక్ష్మీ కళతో ఉంచుకుంటే అమ్మవారు ఎప్పుడూ కూడా మన ఇంట్లోనే నిల్ కొలువై ఉంటారు. సో, అందుకని చెప్పేసి ఈ వారం నేను చేసిన పూజ ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చండి. సో, నేనైతే ద్వార పూజ చేసుకున్నానండి. శుక్రవారం కదా, నైటే పసుపు గడపకి పసుపు రాసుకొని, ఆ తర్వాత అమ్మవారి పాదాలు, గోపాదాలు ఈ రెండు కూడా గడప మీద అలంకరించుకొని, ఈ విధంగా అయితే అమ్మవారికి ఇష్టమైన కమలాన్ని, వాకిట్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గుని కూడా వేసుకోవాలి. ప్రతి శుక్రవారం కూడా మనం అష్టదళ పద్మ ముగ్గు అనేది వాకిట్లో వేసుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుందండి. అంతేకాదు మనం గమనిస్తే కనుక ప్రతి పూజలో కానీ లేదంటే ఇంకా ఎక్కడైనా పీఠాలు పెట్టినప్పుడు మనం ఫస్ట్ వేసేది అష్టదళ పద్మ ముగ్గు. అందుకని మిగతా రోజుల్లో ఏ ముగ్గు వేసుకున్నా కూడా శుక్రవారం నాడు అష్టదళ పద్మ ముగ్గు వేసుకుంటే లక్ష్మీ కళతో పాటు లక్ష్మీ అమ్మవారు కూడా మన ఇంటికి వస్తారని చెప్తా ఉంటారు. అందుకని నేను పాటించిన రెండో సూత్రం ఏంటంటే లక్ష్మీ కళతో ఉండి లక్ష్మీ పద్మ ముగ్గు అనేది వేసుకున్నాను. అష్టదళ పద్మ ముగ్గు అనేది వాకిట్లో వేసుకున్నాను. ఆ తర్వాత మూడోది ఏంటంటే లక్ష్మీ కటాక్షం కోసం మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో తులసి అమ్మవారిని కూడా పూజించడం కూడా అంతే ముఖ్యం. తులసి అమ్మవారిని పూజించడం అనేది చాలా అంటే చాలా ఈజీ అండి. ఐదు అంటే ఐదే నిమిషాలు పడుతుంది. అమ్మవారికి ముందుగా అయితే నీళ్ళు సమర్పించి, నీళ్ళే మనకి అమ్మవారికి అభిషేకంలాగా సమర్పించి, ఆ తర్వాత చక్కగా ధూపం కానీ ధూపం దీపం సమర్పించుకొని చక్కగా ప్రసాదం పెట్టుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ పూజ ఈ పూజ అయితే. సో అమ్మవారికి పూజ చేసుకోవటం, ఆ తర్వాత నేనైతే రాగి చెంబు కూడా ఈరోజే పెట్టుకున్నానండి. నిన్నంతా క్లీన్ చేయలేదని చెప్పేసి ఈరోజైతే రాగి చెంబుతో కూడా ఇలాగ పెట్టుకొని లక్ష్మీ కటాక్షం కోసం అయితే నేనైతే ఈ పని కూడా చేశాను. అమ్మవారిని పూజించడం చాలా ఈజీ అండి. తులసి అమ్మవారిని లక్ష ప్రతి శుక్రవారం కూడా ఉదయం సాయంత్రం అమ్మవారి దగ్గర దీపం పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఆ తర్వాత మనం పూజ చేసుకోవటానికి ఇంకా బయట గుమ్మం దగ్గర పూజ అయిపోయింది. ఆ తర్వాత లక్ష్మీ తులసమ్మ పూజ అయిపోయింది. ఆ తర్వాత ఇంట్లోకి వస్తే దేవుడి పూజ. దేవుడికి ముందుగా శుక్రవారం కదా, స్వామి అమ్మవార్లకి ముందుగా నీళ్లతో, ఆ తర్వాత పాలతో అభిషేకం చేసుకున్నాను. ఈ శుక్రవారం నాడు చక్కగా అభిషేకం చేస్తే మంచిదండి. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమలతో కూడా అభిషేకం చేయించవచ్చు. సో నేనైతే ఈరోజైతే పాలతో నీళ్లతో అభిషేకం చేసుకొని అమ్మవారిని రెడీ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ ఏంటంటే మనం లక్ష్మీ కటాక్షం కోసం చేయాల్సిన ఏంటంటే ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ప్రతి శుక్రవారం కూడా ఉప్పు దీపం పెట్టుకుంటే, ఆ తర్వాత ఇంట్లో ప్రతి శుక్రవారం కూడా ఐదు ప్రమిదల్లో గనక మనం దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది తప్పగా కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకని ప్రతి శుక్రవారం కూడా ఆవు నెయ్యితో అయితే చాలా అంటే చాలా శ్రేష్టమండి. ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా పర్వాలేదు, ఏదైనా సరే దాంతో పెట్టుకొని చక్కగా మనం మట్టి ప్రమిదలు అయితే చాలా శ్రేష్టమని చెప్తారు కదా. మట్టి అనేది చాలా మంచిది కాబట్టి నేనైతే మట్టి ప్రమిదల్లోనే చేశానండి. ఒకవేళ మట్టి ప్రమిదలు కాదనుకుంటే, లేవనుకుంటే కనుక చక్కగా ఇత్తడి కానీ వెండి కానీ దేనిలో అయినా ఐదు జ్యోతులు వెలిగేటట్టుగా పంచదీపారాధన అంటాం కదా. సో పంచదీపారాధన ఉండే విధంగా చూసుకుంటే చాలా మంచిదండి. శుక్రవారం నాడు లక్ష్మీ కటాక్షం కోసం మనం చేయాల్సిన పని కూడా ఇదే. అంతేకాకుండా వీలైతే కనుక మనం కామాక్షి దీపం కూడా పెట్టుకోవచ్చు. కామాక్షి మనకున్న సౌలభ్యం తగ్గట్టుగా మనం దీపారాధన చేసుకుంటే మంచిదండి. ఆ తర్వాత స్వామి అమ్మవార్లను చక్కగా మనస్ఫూర్తిగా మన మనసులో తోచినట్టుగా మనకి ఉన్న దానిలో ఉన్నట్టుగా మనం అనేది పూజ చేసుకోవాలి. మనం పూజ చేసే ముందు కంపల్సరీగా గణపతిని ఆరాధించుకోవాలి కాబట్టి ఈరోజు నాకు గరిక గరికను స్వామివారికి సమర్పించుకొని ముందుగా అయితే చదువుకున్నాను. శ్లోకాలు చదువుకొని స్వామివారికి అష్టోత్తరాన్ని అష్టోత్తర శతనామావళిని చదువుకొని తర్వాత పూజ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు స్పెషల్గా శుక్రవారం కాబట్టి లక్ష్ లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం ఇలాగా స్వామి అమ్మవారిని ఏదైనా సరే చదువుకోవచ్చండి స్తోత్రాలు. తర్వాత స్వామివారి కూడా ఏదో ఒక చిన్న స్తోత్రమైనా పెద్ద విష్ణు సహస్రనామమైనా ఏదైనా చదువుకోవచ్చు. అంతేకాకుండా ఈ నిన్న ఏకాదశి అయిపోయింది, ద్వాదశి కాబట్టి విష్ణు సహస్రనామం కూడా చక్కగా చదువుకొని, స్వామి అమ్మవార్లకి ప్రసాదంగా ఈరోజైతే నేను దద్దోజనం సమర్పించానండి. దద్దోజనం గానీ, పొంగల్ గానీ ఏదైనా మంచిదే. ద్వాదశి కూడా కలిసొచ్చిందని నేనైతే ఈరోజు దద్దోజనాన్ని అమ్మవారికి సమర్పించాను. అంతేకాకుండా అమ్మవారికిచ్చే హారతిలో హారతి కర్పూరంతో పాటుగా పచ్చకర్పూరం కూడా వేస్తే, పచ్చకర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. లక్ష్మీ కటాక్షము, లక్ష్మీదేవి నిలబడి మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్తారు. కాబట్టి క హారతిలో కర్పూరం, హారతి కర్పూరంతో పాటుగా పచ్చకర్పూరం లేదంటే లవంగాలు ఇలా ఏదైనా సరే సుగంధ ద్రవ్యాలు కలిపి మనం హారతిస్తే దేవుడికి చాలా మంచిది. సో, ఈత ఇంకా తర్వాత ఇంట్లో మనం ధూపం వేసుకోవటం, ఇళ్ళన్నీ శుభ్రం చేసుకోవటం ఇవన్నీ కూడా మనకు తెలిసినవే కదండీ. సో, ఇవన్నీ కూడా మనం ఎప్పుడూ చేసేవే కాబట్టి ఈ విధంగా అయితే ఈరోజైతే నేను పూజ చేసుకున్నాను. మీరు ఎలాగా పూజ చేసుకున్నారు అనే విషయాన్ని అయితే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అంటే మన ఇంట్లో ఉండే సంపద, ఆరోగ్యం ఇవన్నీ కూడా అన్నమాట. సో, అమ్మవారికి, అయ్యవారికి చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్న ఈరోజైతే నేను. సో, నాలుగు వారాలు శుక్రవారం అయిపో నాలుగు వారాలతో మనకి అయిపోయిందండి. ఈరోజైతే స్వామివారికి స్పెషల్‌గా దిష్టి తీశానండి నేనైతే. ఆహ్, ఎందుకంటే ఎందుకో నాకు అందరూ చూస్తున్నారు కదా! దిష్టి తగిలి ఉంటుంది నా ఇంటి దేవుడికి అనిపించింది. అందుకని ఎర్ర నీళ్ళు చేసుకొని దాంట్లో కొంచెం హారతి ఆహ్, కర్పూరం వేసుకొని ఈ విధంగా దిష్టి తీశాను. దిష్టి తీసేటప్పుడు కంపల్సరీగా మనం పైకి కిందకి చూపించాలి. పైన నుంచి కిందకి అనాలి. పైనుంచి కిందకి అన్నప్పుడు పైనుంచి కిందకి భూమిని తాకాలన్నమాట. అప్పుడే దిష్టి బాగా తగులుతుంది, పోతుంది అని అంటారు. సో, అందుకని చెప్పేసి ఈ రోజైతే ఈ విధంగా పుంజ్ పూజ చేసుకున్నాను. నా ఇంటి దేవుడికి దిష్టి తగలకూడదని చెప్పి చక్కగా దిష్టి తీసుకున్నాను. అమ్మవారికి, అయ్యవారికి ఇష్టమైన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాను. ఈ విధంగా మనస్ఫూర్తిగా మనసుని అమ్మ దగ్గర పెట్టి, అమ్మ పాదాల దగ్గర పెట్టి ఈరోజైతే మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానండి. చాలా సింపుల్‌గా అయినా కూడా చాలా బాగా అనిపించింది. అంతేకాకుండా శుక్రవారం సాయంత్రం పూట లలిత చదువుకోవటం కానీ, కనకధార స్తోత్రం చదువుకోవటం, స్తోత్ర పారాయణాలు చేయటం వల్ల కానీ చాలా మంచిదండి. అమ్మవారి లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా మన ఇంటి మీద కంపల్సరీగా ఉంటుందండి. అది చదివే వాళ్ళకి మాత్రమే ఆ అనుభవం.